సో గైస్ నమస్తే అండి, welcome back to our channel Explore with Veda. So guys, last time మనము శ్రీ లక్ష్మీ హోల్సేల్ శారీస్ దగ్గర నుంచి చూసాం కదా, కుర్తీస్ వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఉన్నాయి. లెగిన్స్ కానీ దుప్పటాస్ కూడా ఫిఫ్టీ రూపీస్ లోనే దొరికాయి కదా. సో బెస్ట్ కలెక్షన్ అనమాట, హై క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తున్నారు చాలా వరకు అయితే. అండ్ సంక్రాంతి ఆఫర్లు అయితే ఇచ్చారనమాట. సో అదే విధంగానే శారీస్ లో కూడా మనకు హ్యాండ్లూమ్ శారీస్, పట్టు saris and daily wear saris అన్ని కూడా ఆల్ టైప్స్ ఉంటాయి. సో వీళ్ళ దగ్గర అయితే హోల్సేల్ కాస్ట్ లోనే, హోల్సేల్ కాస్ట్ లో మనకి ఏవైతే ఇస్తారో అదే కాస్ట్ సింగిల్ పీస్ అంటే రిటైల్ ధరలో మీకు అమ్ముతున్నారు అనమాట. అంటే మీకు ఎలా చెప్పాలంటే ఒక సింగిల్ శారీ తీసుకున్నా కూడా ఆల్మోస్ట్ మనకు హోల్సేల్ ధరలో వచ్చినట్లే అన్నట్లు. ఇంకా అవన్నీ కూడా చూద్దామండి. సో మనకు అడ్రస్ వచ్చేటప్పటికి శ్రీనివాస నగర్ సెకండ్ క్రాస్ అనమాట. పెద్దమ్మ గుడికి వెళ్ళే దారిలో అయితే వస్తుంది. బస్ స్టాండ్ నుంచి స్ట్రైట్ వచ్చి చంద్ర హాస్పిటల్లో కట్ అయిన తర్వాత స్ట్రైట్ వెళ్తే సైఫుల్లో బ్రిడ్జ్, అలా కాకుండా ఇలా శ్రీనివాస నగర్కి వచ్చినాక స్టార్టింగ్ లోనే ఉంటది అన్నట్లు. ఇంకా అడ్రస్ అయితే క్లారిటీ చూపించాను కదా. అండ్ స్క్రీన్ పై నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఏదైనా ఇంట్రెస్ట్ లైక్ వచ్చే వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి రండి, ఓకేనా. అండ్ షాప్ టైమింగ్స్ కావచ్చు, కాకపోతే ఎలాంటి కలెక్షన్ ఉంది, ప్రైజెస్ ఎలా ఉన్నాయి, షాప్ లోకి వెళ్ళి ఇంక వాళ్ళతోనే మీతో మాట్లాడిస్తాను. ఓకే, మన ఛానల్ వాళ్ళకి ప్రత్యేకమైన ధరలు, ప్రత్యేకమైన ఆఫర్స్ అయితే ఉన్నాయి. లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. Without any further delay let's get into video.
Hi, అందరికీ నమస్కారం. ఈమె మన సిస్టర్ వేద. ఈమె యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది, ఎక్స్ప్లోర్ విత్ వేద. ఏం ఎక్స్ప్లోర్ చేస్తుంది అనుకుంటున్నారు? అనంతపూర్లో మనకు కావాల్సిన వస్తువులు ఎక్కడ ఏది దొరుకుతాయి, ఫిమేల్స్కి సంబంధించి బట్టలు కావచ్చు, ఇంటికి కావాల్సిన సరుకులు కావచ్చు, ఎప్పుడు ఎక్కడ ఏది ఓపెన్ అవుతుంది, ఏ షాప్లో ఆఫర్స్ ఎక్కువ ఉన్నాయి, ఏ షాప్లో మంచి మెటీరియల్ దొరుకుతుంది, ఇవన్నీ పర్ఫెక్ట్ రివ్యూస్ ఇస్తూ ఈ ఛానల్ నడిపిస్తుంది అనమాట. సో ఈ అమ్మాయి చేస్తున్న ఈ ప్రయత్నము చాలా సక్సెస్ఫుల్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు కూడా అది చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే మీరు ఇంట్లో కూర్చొని జస్ట్ ఒక యూట్యూబ్ ఛానల్లో మన అనంతపూర్లో the best things ఎక్కడ దొరుకుతాయి అనేది ఇంట్లో కూర్చొని జస్ట్ అనలైజ్ చేసుకొని మీరు వెళ్ళి హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. ప్లస్ ఆన్లైన్లో షాపింగ్ చేయొచ్చు. ఇవన్నీ కూడా ఈ అమ్మాయి ఎఫర్ట్స్ పెట్టి చేస్తుంది. కంగ్రాచులేషన్స్ అమ్మా. Good luck and God bless you and you will get great growth in future.
Thank you so much sir, thank you so much,
Okay, good luck, keep it up.
thank you thank you so much, thank you. ఇప్పుడు జస్ట్ ట్వంటీ త్రీ సార్, మీ సపోర్ట్ వల్ల మంచిగా మా సబ్స్క్రైబర్స్ రావాలి.
Yeah, sure, definite డెఫినెట్గా.
సో గైస్ ఇందాక చెప్పినట్లే అండ్ సారీస్ చూపించడానికి అయితే వచ్చేసాను శ్రీ లక్ష్మీ సారీస్ దగ్గరికి. అండ్ మీకు లాస్ట్ వీడియోలో కూడా బ్యూటిఫుల్ కుర్తీస్ చూపించాను కదా, అండ్ చాలా మంది ఫిదా అయిపోయి ఉంటారు నాకు తెలిసి.
అవును మేడం.
అండ్ అగైన్ welcome అనమాట నారాయణ అన్నకి. అన్న టాప్స్ తో ఒక అదరగొట్టేశారు అనమాట మన ఛానల్లో, ధూమ్ ధామ్ రచ్చ చెప్పేశారు.
అవును మేడం.
సారీస్ ఎలాంటి సారీస్ తీసుకొస్తున్నారు, మన దగ్గర ఎలాంటి స్పెషల్స్ ఉన్నాయి?
శారీస్ శారీస్ బయట వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ పడేది, నేను ఓన్లీ టూ ఫిఫ్టీకి ఇస్తాను మేడం.
ఓకే, బయట ఫోర్ ఫిఫ్టీది మన దగ్గర టూ ఫిఫ్టీ.
అందులో టూ ఫిఫ్టీ అది ఆ పైన
ఓకే, ఎలాంటి వెరైటీస్ దొరుకుతాయి మన దగ్గర?
ఇది మేడం డైలీ వేర్ శారీస్ చూడండి మేడం.
బ్రాసో శారీస్.
బ్రాస్ కాదు మేడం, ఇది ఇది లెనిన్ మిక్స్డ్ అవుతుంది, లెనిన్ మిక్స్ ఇది చూడండి.
ఓకే, లెనిన్ మిక్స్ వస్తుంది. ఓకే, ఓన్లీ టూ ఫిఫ్టీ అన్న ఇది హోల్సేలా?
Only two fifty madam. Wholesale retail అంతా ఇదే మేడం.
ఓకే, హోల్సేల్ అని చెప్పాను కదా, హోల్సేల్ హోల్సేల్ ప్రైజెస్ రిటైల్ అమ్మకం అంటే ఇదే అనమాట.
చూడండి మేడం,
Two fifty rupees sari, single తీసుకున్నా కూడా మీకు ఇదే ప్రైజే.
ఆరున్నర మీటర్ వస్తుంది మేడం, ఆరు ముక్కలు మీటర్ వస్తుంది చీర, ఆరు ముక్కలు వన్ మీటర్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఆరు ముక్కలు
చూడండి మేడం, పన్నా చూడండి, పెద్ద పన్నా,
మామూలుగా మన సిక్స్ పాయింట్ త్రీ వస్తుంది కదన్నా?
పెద్ద పన్నా కదా మేడం ఇది.
ఓకే ఓకే
అట్లా వేసుకుంటే ఇంక నైంటీ పర్సెంట్ వస్తుంది. చూడండి మేడం, చూడండి మేడం, పెద్ద బ్లౌజ్ పన్నా చూడండి మేడం, పెద్ద పన్నా చూడండి మేడం.
ఓకే, అవును. ఓకే, ఓన్లీ టూ ఫిఫ్టీ అన్న ఇవి.
ఇందులో ఒకటి టూ ఫిఫ్టీ మేడం.
ఇందులో వెరైటీసా?
చూడండి ఇదో మేడం, కలర్ సెట్లు, డిజైన్లు చూడండి మేడం.
ఓకే, ఇవన్నీ వెరైటీస్ అన్న.
ఇవన్నీ వెరైటీస్ దండిగా ఉంటాయి మేడం వెరైటీస్. ఇవి అంటే ఒక ఐదు వందల చీర, వెయ్యి చీర, వెయ్యి డిజైన్ ఉంటాయి ఇవన్నీ.
వెయ్యి డిజైన్స్.
వెయ్యి డిజైన్లు శాంపుల్ ఇవన్నీ నేను మేడం. డిజైన్స్ వస్తానంటే ఇదే రేటే హోల్సేల్ తీసుకున్నా ఇదే రేటే మేడం, ఇదే రేటే.
అంటే మీకు రిటైల్లో తీసుకున్నా ఇదే రేటు, ఇదే రేటే.
Only two fifty starting price మా దగ్గర.
Okay okay
స్టార్టింగ్ ప్రైస్ మా దగ్గర అంటే అన్న మీరు వన్ ఫిఫ్టీలోనే దొరుకుంటాయి కదా అనొచ్చు మీరు. మేము క్వాలిటీ మెయింటైన్ చేస్తాం మేడం.
okay.
చూడండి మేడం, క్వాలిటీ చూసుకోండి. ప్యూర్ షిఫాన్ ఉండాలి, pure chiffon georgette two ఫిఫ్టీలో మేడం.
Two fifty rupees అంటే వన్ ఫిఫ్టీ రూపీస్ శారీస్ క్వాలిటీ తక్కువ తీసుకు ఉంచుకోవాలా పడేయాలా అర్థం కాక అలాంటి పరిస్థితి వద్దని మనం ఇంకా ఇట్లా చేస్తాం.
క్వాలిటీ తక్కువ అర్థం కాక అట్లా అట్లా మంచి క్వాలిటీలోనే టూ ఫిఫ్టీలో పెట్టినాం మేడం.
ఓకే
ఇది మేము ఈ షాపుల్లో మనకు బయట ట్రాలీ చేస్తే ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అమ్ముతారు మేడం.
ఓకే, మీరు చెక్ చేసుకుని రావచ్చు అంటారు డైరెక్ట్ గా, తగ్గేదిలా ఛాలెంజ్.
ఓకే మేడం, చెక్ చేసుకొని చీర తీసుకుపోయి చెక్ చేసుకొని డబ్బులు కూడా ఇవ్వద్దండి.
ఇంకా
ఎవరైనా వచ్చే కానీ చీర ఇస్తా ఫ్రీగా, వాళ్ళ ఫోన్ నెంబర్ ఇచ్చేసుకోండి, తీసుకొచ్చి మాకు ఇచ్చేసేయండి అంతే.
ఇంకా ఇంతకంటే తక్కువ ఇస్తాయి.
ఇస్తే ఫ్రీ రెండు వందల యాభై రూపాయలు.
ఇంత కరెక్ట్ గా అంటే అంటే ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అన్న శారీస్ దాంట్లో మనం?
ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్.
ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్
మేము మాము కదా, మా తాతల కాలం నుంచి మేము నేసేవాళ్ళమే మేడం. మేము పద్మశాలి వాళ్ళమే.
వేసేవాళ్ళు.
పట్టు సెక్షన్లో ఉంటుంది, ఫ్యాన్సీ పట్టు వ్యాపారమే కదా మేడం, ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
సరే, నెక్స్ట్ ఇంకా అన్న ఇంకా చూపియండి ఫుల్, ఇంకా మంచి క్వాలిటీ చూపియండి.
నెక్స్ట్ చూపిస్తాం madam. Okay,
మంచి క్వాలిటీ ఎలాగ ఉంది మీ దగ్గర.
quality heavy quality madam.
Designs చూద్దాం.
Okay చూస్తాం మేడం.
మేము ఫస్ట్ టైం రావడము, సో మా సబ్స్క్రైబర్స్ కూడా తీసుకొచ్చేసాను.
ఓకే మేడం, సరే మేడం.
సో మంచి డిజైన్స్ చూపించండి మనం అన్న. ఇంకోసారి
Thousand three catalogue pieces,
catalogue థౌజండ్కి three.
catalogue pieces ఇంత మేడం. చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి.
ఓకే Okay,
Six hundred seven hundred double ఉంటుంది మేడం ఇది.
అవును అవును, సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ చూ ఎంత తక్కువ ఉన్నా ఫైవ్ హండ్రెడ్ అనుకోండి అన్న.
క్వాలిటీ చూసుకోండి మేడం.
ఒకవేళ తక్కువ ఉన్నా మీరు థౌజండ్ త్రీ ఇస్తున్నారు.
తక్కువ. అవును మేడం, ఇద్దాం మేడం. అందులో అదొక పీసు థౌజండ్ ఫ్రీ సెట్ చేసి ఇస్తాం మేము. ఇందులో ఒక పీసు, ఇందులో ఒక పీసు, ఇందులో ఒక పీసు
ఓకే ఓకే, ఇది సూప్
సెట్. ఒకే చీర కాకుండా ఇట్లా సెట్ మేడం.
ఆహాహా ఓకే
అంతా ప్యూర్ లినిన్ చూడండి మేడం. ఇది వచ్చి సెవెన్ హండ్రెడ్ మేడం శారీ. ఇది ఒక్కటే సెవెన్ హండ్రెడ్ running
ఓకే, ఈ super super net ఇవన్నీ కూడా మనకు.
సెవెన్ హండ్రెడ్ మేడం ఇది చూసుకోండి.
ఓకే, ఇప్పుడు ఇది మనకు
ఒక్క పీస్ సెవెన్ హండ్రెడ్. ఇందులో మేము థౌజండ్ త్రీ ఇస్తాం.
అంటే ఖచ్చితంగా త్రీ తీసుకుంటే ఇస్తున్నారా?
త్రీ తీసుకోవాల్సి ఉండేది మేడం. త్రీ థౌజండ్ కాంబో లెక్క తీసుకుంటే త్రీ పీసెస్ తీసుకుంటే వెయ్యి రూపాయలు.
థౌజండ్ త్రీ అలా కాంబో లెక్క తీసుకుంటే మనకు.
ఇది ప్యూర్ లెనిన్ టైప్ వస్తుంది చూడండి మేడం, క్వాలిటీ అంతా.
And weight less కూడా శారీస్ చాలా వరకు weight less ఉన్నాయి.
Three pieces weightless madam, weightless. కొంగు ఇది కూడా సిక్స్ ఆరు ఆరు ముక్కలు వస్తుంది మేడం. ఇది పెద్ద పన్నాలు వస్తాయి.
పెద్ద పన్న వస్తుంది. సూపర్ నెట్ క్వాలిటీ అనమాట.
నేను కొలిచిస్తాను మేడం చీర.
సూపర్ నెట్ థౌజండ్ రూపీస్ కి మూడు శారీస్ అన్నమాట.
అవును మేడం.
అది కూడా మనకి ఇక్కడ వచ్చిన ఇంకొక చాయిస్ ఏంటంటే ఓకే ఖచ్చితంగా ఇది కూడా మనకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటుందా?
ప్రతి చీరలో ఆఫర్ ఉంటుంది మేడం మా దగ్గర. ప్రతి చీరలో నేను చూపించే ప్రతి ఒక్క ఐటెంలో ఆఫర్ ఎప్పుడు ఉంటుంది మేడం, ఇది ఎప్పుడు ఆఫర్ ఉంటుంది, ఎనీ టైం హ్యాపీ.
ఎప్పుడు ఆఫర్ ఉంటుంది. ఎనీ టైం కస్టమర్ హ్యాపీగా ధైర్యంగా రావచ్చు. మన దగ్గర వెయ్యి రూపాయలు ఉంది, వెయ్యి రూపాయలు నన్ను నాలుగు చీరలు తెచ్చుకుంటాను అంటే మన
మీకు ఈ చీర నాకు షాపులో ఒక చీర తీసుకొని బయట చూస్తే సెవెన్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఉండాలి.
ఓకే.
అట్లాంటి మేము త్రీ ఇస్తాం వెయ్యికి.
ఓ my God, factory మీరే పెట్టారా ఏంటి?
అట్లని కాదు మేడం, మనకు మనకు డైరెక్ట్ ఫ్యాక్టరీతో ఉంటుంది కాబట్టి తక్కువ మనకి ఇస్తారు కాబట్టి మనం కూడా బార్గింగ్ ఎక్కువ పెట్టుకోకుండా, అంతే బార్గింగ్ ఎక్కువ పెట్టుకోకుండా
నేను అదే అంటున్నా, ఫ్యాక్టరీ నుంచి మీకు తక్కువ డైరెక్ట్ వాళ్ళతో డీలింగ్స్ అదే ఎక్కువ తెప్పించేది కూడా క్వాలిటీ ఎక్కువ తెప్పించుకుంటాం, క్వాంటిటీ తెప్పించుకోవడం వల్ల మీరు ఈ ప్రైజెస్కి ఇవ్వగలుగుతున్నారు.
ఎక్కువ తెప్పిస్తాం మేడం. అవునవును మేడం.
ఓకే, సో ఇంత మంచి అవకాశం చూడండి అన్న. ఇప్పుడు మామూలుగా థౌజండ్ కి త్రీ అని ఆఫర్స్ పెట్టుంటారు చాలా చోట్ల, బట్ మనకి ఇన్ని చాయిస్ అన్న.
అవును మేడం.
ఇప్పుడు ఇది చూడండి, ఇది వేరే సూపర్ నెట్, ఇది సాఫ్ట్, ఇది చూస్తే ఇంకొక ఫ్యాబ్రిక్.
మనకు చిన్న చిన్న అమ్ముకునే వాళ్ళంతా వస్తుంటారు మేడం.
వామ్మో ఏంటిది, థౌజండ్ కి త్రీ పీసెస్ అన్నమాట. ఇది చాలా మంచి అవకాశం అయితే. And three sixty five days కూడా పర్టికులర్ గా ఈ ఫెస్టివల్ కి ఉంటుంది, ఈ సీజన్ కి ఉంటుంది, మీరు ఈ లోపు కొంటే ఉంటుందని ఇలాంటి ఏం కాకుండా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీరు ఆరాంగా మీ దగ్గర ఉన్న బడ్జెట్ తో మంచిగా వచ్చి షాప్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఐటమ్ చూద్దాం అన్న.
Okay madam.
Guys next item, so Shilpakala sarees కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారన్న.
అవును మేడం.
సో ఎందుకంటే బడ్జెట్ లో గ్రాండ్ లుక్ కావాలి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కావాలి అనుకుంటే మీరు హ్యాపీగా శిల్పకళకి వెళ్ళిపోవచ్చు.
అవును మేడం.
బ్రాండ్ అంత ఇంపాక్ట్ ఉంది దీనికైతే. అండ్ ఇవే చూడండి, ఇలాంటి కలర్స్ అయితే మన దగ్గర ఉన్నాయి శ్రీలక్ష్మి శారీస్ లో. అండ్ ఒక్కొక్క శారీ అయితే చూడండి క్వాలిటీ ఒకసారి చూద్దాము. మనకు ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది అనమాట, అది కూడా వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఈ విధంగానే మీకు ఏదైతే చూస్తున్నారో ఫోటోలో సేమ్ యాజ్ it is ఇంకా ఇలానే ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా హైలైట్ గా అయితే ఉన్నాయి. అండ్ ఇది ప్రైస్ వచ్చేటప్పటికి సో ఏ వన్ క్వాలిటీ అనమాట, శిల్పకళలోని ఏ వన్ ఇది. ఎంత పడుతుంది అన్న మనకి ప్రైస్?
మా దగ్గర సెవెన్ ట్వంటీ వస్తుంది, ఎయిట్ ట్వంటీ వస్తుంది మేడం.
ఎయిట్ ట్వంటీ వస్తుంది.
అవును మేడం.
సో గైస్ చూడండి, బ్లౌజ్ కూడా ఎంత సాఫ్ట్ గా, ఎంత ఫ్యాన్సీ బ్లౌజ్ అనమాట. ఇది ఫ్యాన్సీ బ్లౌజ్, ఫ్యాబ్రిక్ అంతా కూడా. అండ్ వర్క్ కూడా చూడండి చాలా బాగుంది. Eight twenty two eight twenty rupees అండి.
ఇంత కూడా పూస
సో ఈ విధంగా వస్తుంది అనమాట. ఆపోజిట్ ప్రతిదీ కూడా టూ సైడ్స్ వస్తాయి. పార్టీ వేర్ కి అయితే సింపుల్ గా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ లో ఒక మంచి శారీస్ కావాలనుకున్నట్లయితే శిల్పకళకి వెళ్ళిపోవచ్చు మనం అయితే. శిల్పకళ అంటే అసలు ఆలోచించే పని లేదన్న వాస్తవానికి అయితే, బ్రాండ్ కాబట్టి.
బ్రాండెడ్ మేడం.
ఎయిట్ ట్వంటీ రూపీస్ అండి, eight twenty rupees. Colour colour chart కూడా చాలా బ్రైట్ కలర్స్ అయితే ఉన్నాయి, ఏది కూడా పక్కన తీసేది లేదు. అండ్ మీ దగ్గర లేని కలర్ మీరు సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది అంతే. ఇంకా ఆల్మోస్ట్ కలర్స్ ఉన్నా కూడా షేడ్స్ చేంజ్ అవుతాయి, ప్రతిసారి కూడా షేడ్స్ చేంజ్ అవుతాయి కదన్న.
చేయొచ్చు మేడం, చేంజ్ అవుతాం అవుతాయి మేడం. డిజైన్స్
ఓకే, సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం మనం.
Okay madam.
Guys, next sari శిల్పకళలోనే plain two three shades తో వచ్చింది అనమాట. మనకి ఈ విధంగా blouse pattern, heavy blouse pattern. ఇది వచ్చేసి ఎంతన్నా మనకు seven seven fifty.
Seven fifty. అవును
And super net అంటే సాఫ్ట్ నెట్ పైన కంప్లీట్ గా చికెన్ కర్రీ వర్క్ అయితే వచ్చేస్తుంది. అది కూడా మనకి ఇక్కడ చూడండి. అండ్ స్లీవ్స్ కి ఈ విధంగా కట్ బార్డర్ వచ్చింది అనమాట. సో ఇది బ్లౌజ్. సో బ్లౌజ్ ఎందుకు ఫస్ట్ చూపిస్తున్నాను అంటే చాలా అంటే చాలా బాగుంది. పెద్ద పెద్ద రెండు వేల రూపాయల శారీస్ కూడా ఇలాంటి బ్లౌజెస్ రావట్లేదు సెవెన్ ఫిఫ్టీలో. అండ్ చూడండి, శిల్పకళ పక్కా బ్రాండ్, మనకు ట్యాగ్ కూడా చూడొచ్చు మీరు కావాలన్నట్లయితే. అండ్ ఇది సాఫ్ట్ అన్నమాట, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్. సాటిన్ లో ఇంకో క్వాలిటీ వస్తుంది కదా, ఆ క్వాలిటీ కదా అనేది.
అవును
సో మనకి ఇక్కడ చూడండి colours three four colours mix వస్తుంది అనమాట ఇలాగా. సో ఫ్యాన్సీ ఐటమ్ అనమాట, ఫ్యాన్సీ శారీ ఇది. వీటిలో మీ కలర్స్ చూసుకోండి, ఇవన్నీ కూడా ఉన్నాయి. Only seven fifty, only seven fifty sari.
Seven fifty.
So colour
ఇది retail price twelve hundred eleven hundred అమ్ముతారు మేడం.
fifteen బయట మనం చూసాం.
చూస్తాం, హోల్సేల్ ప్రైస్కే రిటైల్ ఇస్తాను.
ఓకే, ఇప్పుడు మన దగ్గర సెవెన్ హోల్సేల్ ప్రైస్ యాక్చువల్ కదా, హోల్సేల్ ప్రైస్ మీరు సింగిల్ శారీ తీసుకుని రిటైల్ ఇస్తున్నారు సెవెన్ ఫిఫ్టీ.
ఇది హోల్సేల్ ప్రైస్, సింగిల్ శారీ సెవెన్ ఫిఫ్టీనే హోల్సేల్.
మీరు ఎక్కడైనా కానీ విచారించుకోవచ్చు.
ఓకే, చెప్
ఓకే, నెక్స్ట్ ఐటమ్ చూద్దామా? సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అన్న ఇది.
madam
So next item mirror work అనమాట, heavy fancy sari. So only five fifty, only five fifty అనమాట.
five hundred five fifty
ఎంత హెవీగా ఉందంటే జార్జెట్ లో వచ్చింది మనకి ఇది. సో మంచి జార్జెట్ లో చూడండి, చూడండి హోల్సేల్ ప్రైస్ అండి, హోల్సేల్ ప్రైస్ ఇది. హోల్సేల్ ప్రైస్ మనకి రిటైల్ లో ఇస్తున్నారు. సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. అండ్ కాంబినేషన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి, టూ షేడ్స్ వచ్చేసింది. అండ్ ఇది original mirror అనమాట.
mirror work original glass
ఒరిజినల్ మిర్రర్ మనకు ఇంకొకటి ఏంటంటే ఈ work ఉంది కదా, ఈ వర్క్ కూడా చాలా హైలైట్ అయింది.
stone
జార్జెట్ లో ప్రీమియం క్వాలిటీ అయితే ఉంది, చాలా అంటే చాలా ప్రిటీగా అయితే ఉంది. Five fifty only. And colour chart ఇలా చూపించాను. అండ్ మీరు లైవ్ లో కూడా చూడొచ్చు అనమాట.
six pieces వస్తుంది.
సిక్స్ పీసెస్ సెట్ వస్తుంది ఇది. సో మామూలుగా ఇలాంటి ఇంత బడ్జెట్ లో అయితే డెఫినెట్లీ మీకు దొరకవు అనమాట. బట్ ఇది ఇక్కడ హోల్సేల్ ధర రిటైల్ అమ్మకం కాబట్టి మాత్రమే మీకు ఐదు వందల యాభైకి అయితే ఇవ్వగలుగుతున్నారండి. ఇంకా సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అనమాట, దీప్ జ్యోతి బ్రాండ్ లో. అండ్ ఇది మనకు ఫ్యాన్సీ శారీ. అండ్ శారీ అయితే ఇలా ఉంటుంది, ఆపోజిట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. సో కాస్ట్ అయితే అన్న నోట్లో నుంచి విందాము. నాకైతే కలెక్షన్ చెప్తాను, ఎందుకంటే కలెక్షన్ లో ఎంత ఎలివేషన్స్ ఉన్నాయని చూడొచ్చు. సో ఫ్యాబ్రిక్ ఫ్యాన్సీ, అలాగే మీకు ఈ విధంగా చూడండి, ఇలా చూడండి మొత్తం వర్క్ అయితే ఇలా బిట్స్ బిట్స్ వర్క్ వచ్చింది. అలాగే మనకి ఇక్కడ మధ్య మధ్యలో కొంచెం ప్యాటర్న్స్ ప్యాచ్ వర్క్ టైప్ లో షిబోరి టైప్ లో వచ్చింది అనమాట డిజైన్. అలాగే బార్డర్ కి ఇలాగా ఫ్లోర్లు ఇచ్చారనమాట. ఎంత ప్రిటీగా ఉందంటే సారీ, క్వాలిటీ అంటే మెయిన్. ఈ సారీ ఎంతసేపు అయినా కట్టుకోండి, ఫుల్ డే మీకు శారీలోనే ఉండాలి, త్రూ అవుట్ డే ఉండాలి అనుకున్నట్లయితే కూడా హ్యాపీగా రిలాక్స్ అవునా అండి ఓకే అండి అని అంత కూల్ గా నవ్వుకొని చెప్తారు, అలా ఉంటది అనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంది. అలాగే దీనికి మనకి ఇంకొక హైలైట్ ఏంటంటే బ్లౌజ్ అండి. సో మల్టిపుల్ కలర్స్ తో చూడండి, గ్రీన్, ఎల్, ఆరెంజ్, మొత్తం రెడ్ అన్ని మల్టిపుల్ కలర్స్ తో బ్లౌజ్ ఇచ్చారనమాట. ఇంకొంచెం మన లుక్ ని చాలా వరకు ఎలివేట్ చేసుకోవచ్చు ఇలాంటి శారీస్ మనం పిక్ చేసుకున్నట్లయితే. సో నేను మీ ఫస్ట్ అయితే కలర్స్ చూడండి, ఇందులో ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయి మీకు మొత్తం చూసుకోవచ్చు. కలర్ చార్ట్ అయితే అన్న ప్రైస్ చెప్పన్నా, ఈ ప్రైస్ వినాలి ఇప్పుడు నేను.
Five seventy
Five seventy rupees only అండి. సో I think నాకు ఈ సారీ మీకు max to max nine hundred thousand rupees పక్కా ఉంటుంది, ఇది మాత్రం చెప్పగలను. ఇది హోల్సేల్ మనకు షాప్ కాబట్టి ఎవ్రీ శారీ కూడా మీకు హోల్సేల్ ధరలో ఇవ్వడం జరుగుతుంది. Five seventy rupees only, five seventy. So మీకు నచ్చిన శారీ అనేది ఈ విధంగా చూపిస్తున్నాం కదా, స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ కూడా ఆన్లైన్ లో పంపిస్తాము, లేకపోతే షాప్ వచ్చి విజిట్ అయినా కూడా మీకు నచ్చిన కలర్ మీరు దగ్గర నుండి చూసి మరి తీసుకెళ్ళచ్చు. సో గైస్ నెక్స్ట్ శారీ అనమాట, ఎంత ప్రిటీగా ఉంది చూడండి. మంచి చికెన్ కర్రీ వర్క్ తో బ్లౌజ్ వైట్. ఈ మధ్య అన్న నేను చాలా వరకు చూసాను Celebrities కానీ ఇన్స్టాగ్రామ్లలో ఏ శారీ కన్నా ఈ మధ్య వైట్ పేర బాగా చేస్తున్నారు.
madam.
వైట్ బ్లౌజ్ వేసుకుంటుంటే లుక్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. అలాంటిది పర్ఫెక్ట్ గా మనకు మ్యాచింగ్ శారీ అండ్ మ్యాచింగ్ దీనికి వైట్ పిక్ చేసామంటే ఎంత ప్రిటీగా ఉంటుంది మీరే చూడొచ్చు. అండ్ చూడండి ఇదంతా కూడా మనకు చికెన్ కర్రీ వర్క్, అది కూడా మనకు ప్యూర్ జార్జెట్ పైన అనమాట. వర్క్ చూడండి ఎంత సాఫ్ట్ గా ఉంది, మీరు ఫీల్ అవ్వచ్చు ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ చూడండి చాలా సాఫ్ట్ గా అయితే ఉందన్నమాట. మధ్య మధ్యలో మనకు చెమ్కి ఇచ్చి హైలైట్ చేశారు. అండ్ శారీ అంతా కూడా మనకి ఏంటంటే ఈ విధంగా మనకు బాందిని స్టైల్ పెద్ద పెద్ద బాందిని బుటాస్ వచ్చింటాయి అనమాట. మీరు చూడొచ్చు ఈ విధంగా కేటలాగ్ లో కూడా ఇన్ని కలర్స్, ఎయిట్ కలర్స్ అయితే ఉన్నట్లున్నాయండి. ఎయిట్ కలర్ ఆప్షన్ అయితే ఉంది చూడండి, ఇన్ని ఉన్నాయి మొత్తం అన్ని కూడా bandhani style and super super ప్రిటీగా అయితే ఉంది శారీ అయితే కనుక. అండ్ ఈ శారీ వచ్చేటప్పటికి కాస్ట్ ఎంత అన్న?
Madam
Five
five thirty
five thirty rupees only అండి, ఫైవ్ థర్టీ రూపీస్ ఓన్లీ. మీకు నచ్చిన శారీ అనేది లైక్ ఈ విధంగా ఈ ప్యాటర్న్ స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ ఓపెన్ చేసి మీకు వీడియో కాల్ ద్వారా మీకు చూపిస్తాము, ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు మాక్సిమం చుట్టుపక్కల వాళ్ళు అయితే షాప్కి వచ్చి విజిట్ అవ్వడానికి ట్రై చేయండి.
ఇలా ఈ పీస్ వద్దా?
విజువల్ గా చూస్తే మీరు మాత్రం ఫిదా అవుతారు, ఇది మాత్రం పక్కా. సో గైస్ నెక్స్ట్ శారీ అనమాట. ఇది కూడా మనకు ప్లెయిన్ లోనే బట్ సాటిన్ లైన్స్ వస్తాయి. ఇక్కడ హైలైట్ పార్ట్ ఉంటుంది కదా, ఇవంతా సాటిన్ లైన్ అంటే వర్క్ బ్లౌజ్ వస్తుందండి. ఈ విధంగా థ్రెడ్ వర్క్ చెమ్కీ వర్క్ రెండు మిక్స్ అవుతూ ఇలా వస్తుంది. అండ్ వీటిలో కూడా మీకు మల్టిపుల్ కలర్స్ అయితే ఉన్నాయి చూడండి. కలర్ చార్ట్ అయితే ప్రతిదీ కూడా హైలైట్ గా ఉందన్న, నిజంగానే మంచి కలర్స్ అయితే ఉన్నాయి అన్ని కూడా. ఎంత పడుతుంది అన్న మనకి ఇది?
Four fifty four fifty
Four fifty. Four fifty చూడండి గైస్, ఫోర్ ఫిఫ్టీ. హోల్సేల్ అన్నా తీసుకోండి, రిటైల్ అన్నా తీసుకోండి, మీ చాయిస్. ఇంకా నాలుగు వందల యాభై రూపాయలు ఇంకా తగ్గేదే లేదు. క్వాలిటీ అయితే ఒక రేంజ్ లో అయితే ఉంటుంది, మీరు చెక్ చేసుకొని తీసుకోవచ్చు కావాలన్నట్లయితే. ప్రతిదీ కూడా హైలైట్ గా అయితే ఉంది. నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. కలర్ చార్ట్ కూడా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. So guys next item Deep జ్యోతిలోనే ఇంకో హెవీ ఫ్యాబ్రిక్ అనమాట. ఆయిల్ ప్రింట్ తో వస్తుంది. ఈ విధంగా కొంచెం బ్రాసో అలా మిక్స్ అనిపిస్తుంది. వర్క్ శారీ అనమాట ఇదంతా, ఫ్యాన్సీ శారీ ఇదంతా కూడా. అండ్ ఇలా ఉంటుంది చూడండి. కలర్స్ అయితే మల్టిపుల్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇలా చూడండి. సో మీకు క్లారిటీగా ఈ విధంగా అనమాట. సో సూపర్ సూపర్ గా అయితే ఉన్నాయండి శారీ అయితే. ఇవి ఎంత పడతాయన్న మనకు?
six hundred six hundred వస్తుంది.
Six hundred.
ఎన్ని షాక్లు ఇస్తున్నా ఉన్నా, షాక్ల మీద షాక్లు ఇస్తున్నా ఉన్నా. సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. రియల్ గా ఆరు వందల రూపాయలు అండి సారీ. ఎంత బాగుందంటే చాలా గ్రాండ్ వచ్చింది. మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే లైక్ ఇక్కడ వర్క్ వచ్చింది. అలాగే మీకు మొత్తం అంతా కూడా బ్రాసో స్టైల్లో మంచిగా ఫ్యాన్సీగా ఉంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇందులో డిజైన్స్ వస్తాయి మేడం.
ఓన్లీ ఆరు వందల రూపాయలు.
ఆ రోజు డిజైన్స్ ఐదారు డిజైన్స్ వస్తాయి.
ఆరు ఐదు డిజైన్.
శాంపుల్ చూపిస్తాను.
ఓకే, ఇది శాంపుల్ ఒకటి. దీంట్లో మళ్ళీ డిజైన్స్ కూడా వస్తాయి, క్వాలిటీలు వస్తాయి,
ఇది ఓన్లీ డిజైన్స్ వస్తాయి, క్వాలిటీలు వస్తాయి. దీప్ జ్యోతిలోనే పది పది పదిహేను డిజైన్స్ వస్తాయి.
పది డిజైన్స్ వస్తాయి. Okay, only six hundred rupees.
Only six hundred.
So guys, next item Deep జ్యోతిలోనే. So మొత్తం అంతా zari lines three D work వచ్చింది. కలర్ చార్ట్ అయితే ఇదనమాట, ఇలా ఉంటది కలర్ చార్ట్ చూడండి. సో శారీ వచ్చేటప్పటికి చాలా స్మూత్ గా ఫ్యాబ్రిక్ వావ్ చాలా స్మూత్ గా ఉంది. ఇక్కడ బార్డర్ వచ్చేటప్పటికి త్రీ డి లైన్స్ తో చాలా మంచిగా వచ్చింది అనమాట. ఈ విధంగా చూడండి, జరీ వచ్చేసింది. ప్రతిదీ కూడా మనకి ఏంటంటే ఆపోజిట్ లైక్ బ్లౌజ్ కూడా ఏంటంటే మనకు సింపుల్ గా అలా ప్లెయిన్ రాకోకుండా ఈ విధంగా బుటీస్ వచ్చేసి హైలైట్ చేశారనమాట ఈ శారీస్ అయితే.
ఇది ఉన్నాయి
అండ్ కాస్ట్ అన్న ఇంకో ఇప్పుడు నేను ఎలా షాక్ అవ్వాలి, Six hundred.
six hundred madam.
ఈ ఐటమ్ కూడా సిక్స్ హండ్రెడ్ రూపీస్ చూడండి ఎంత గ్రాండ్ గా అయితే ఉంది. ఇది కూడా only six hundred. So guys, next sari organza fabric పైన ఈ విధంగా డిజిటల్ ప్రింట్ తో వచ్చేసింది. బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే బుటీస్ తో వచ్చి హైలైట్ చేశారు. అండ్ డిజిటల్ ప్రింట్ కూడా చాలా క్వాలిటీగా వచ్చేసింది. పళ్ళు అయితే ఒక రేంజ్ లో అయితే ఉందండి. సో మీకు పళ్ళు చూపిస్తాను చూడండి, ఇలా చూడండి. సేమ్ యాజ్ it నేను ఏదైతే ఇక్కడ చూపిస్తున్నానో ఫోటోలో కేటలాగ్ లో అలానే యాజ్ it దింపేశారు అనమాట. శారీ అయితే చాలా ప్రిటీగా అయితే ఉంది. ఓన్లీ కాస్ట్ వింటే షాక్ అనమాట. నేను యాక్చువల్లీ ఒక thirteen hundred fourteen hundred expect చేశాను. అలా ఎంత నా cost?
Seven fifty.
Seven fifty rupees, only seven fifty. అది కూడా ఆర్గాంజాలో అనమాట. వెయిట్ లెస్ అయితే ఉంది శారీ కూడా, ఎక్కువ వెయిట్ కూడా ఏం లేదు. చాలా వరకు మీడియం హైట్ ఉంది, సారీ వెయిట్ అయితే ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ గా అండ్ ఈ విధంగా మనకు బాందిని స్టైల్ వచ్చేస్తుంది కంప్లీట్ గా. ఆర్గాంజాలో చాలా బాగుందండి పార్టీస్ కి. అండ్ ఈ టైంలో ఫెస్టివల్ కి అయితే పక్కగా మనకు సూట్ అవుతుంది. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీనే, సెవెన్ ఫిఫ్టీ అంతే. ఏ పీస్ తీసుకున్నా కూడా సెవెన్ ఫిఫ్టీనే. సో గైస్, ఇంట్రడక్షన్ లో నేను వీవర్స్ వీవర్స్ అని ఎందుకు చెప్పానో ఈ శారీ చూడంగానే మీకు కూడా నిజమే అనిపిస్తుంది. అండ్ మీరు చూస్తున్నవి ప్యూర్ సీకో శారీస్. సీకో శారీస్ అంటే పట్టు saris మనకు.
Sico sir, pure Sico.
so Pure Seeko వస్తాయి. అండ్ ఈ శారీస్ మార్కెట్ లో ఎంత ఉన్నాయన్నా నువ్వు చెప్పన్నా ఎంత ఉన్నాయో?
Three two three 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 four.
three thousand వరకు ఉన్నాయి, త్రీ థౌజండ్ రూపీస్ వరకు ఉన్నాయండి. బట్ ఇప్పుడు ఆఫర్ ప్రైస్ పెట్టడం జరిగింది అనమాట. So only fifteen hundred rupees అంటే మీకు సగానికి సగం తగ్గింపు ధరతో ఇస్తున్నారు అనమాట. వీటిలో మీకు డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. సో వీళ్ళే వీళ్ళ మగ్గాల నుంచి వస్తున్నాయి కాబట్టి సో ఫెస్టివల్ కి అందరి ఆడపడుచులకి అందరి అంతే కదన్నా, మీ మెయిన్ అదే అనుకుంటా, ఏమి అందరూ కూడా వేసుకోవాలి.
అవును మేడం, అవును అవును అంతే మేడం.
మెయిన్ ఇంకోటి తెలుసా, ఎంత అఫిషియల్ గా ఉన్నాయంటే శారీస్ అయితే. అని చూడండి వెయిట్లు అనమాట, ఎంత వెయిట్ అంటే చూడండి, జస్ట్ ఎంత ఉంటాను ఒక two hundred grams
త్రీ టూ ఫిఫ్టీ వస్తుంది madam. Three hundred three hundred grams
Two fifty gram, three hundred grams. చాలా వెయిట్, నాకు అసలు అంత కూడా అనిపించట్లేదు అన్న. ఇలా సింగిల్ వేలుతో వెతుకోవచ్చేమో అన్న ఫీలింగ్ వస్తుంది నాకు.
madam.
అంత వెయిట్ తక్కువ అయితే ఉన్నాయన్నమాట.
ఇవన్నీ అవే మేడం, మొత్తం ఆల్ డిజైన్స్ అన్ని ఇవన్నీ అవే మేడం.
చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. అంతేనా? అంటే ఇప్పుడు ఇవన్నీ మీ స్పెషాలిటీస్ అన్న ఇవన్నీ కూడా
మళ్ళీ అందులోనే వచ్చేసి ఇది ఒక ప్లేన్ మేడం. ఓన్ మేడం, ఇవన్నీ హోన్ మగ్గాలువే.
ఓన్ మగ్గాలు అన్ని ఫిఫ్టీన్.
ఇది పోచంపల్లి బార్డర్ వచ్చి అన్ని ఫిఫ్టీన్ హండ్రెడ్
ఇప్పుడు ఆఫర్ పెట్టారనమాట సంక్రాంతికి. అబ్బా అన్న క్వాలిటీ అన్న తిక్క పట్టిస్తున్నారు అన్న మీరైతే నిజం.
చూడండి మేడం, చూడండి మేడం,
అంటే డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ
మేడం ప్యూర్ ప్యూర్ సీకు మేడం. తీసలేదు కలర్ చెట్
ప్యూర్ సీకో అనమాట. మీరు క్వాలిటీ జస్ట్ మీరు వచ్చి చెక్ చేసుకోండి, డెఫినెట్లీ మీకు నచ్చుతుంది.
చూసుకోండి.
ఇలా చూడండి, వావ్.
ఇది ఒక బార్డర్ మేడం, ఇది ఒక బార్డర్, బార్డర్లో మారుతుంటే చూడండి మేడం.
ఓకే ఓకే, అంటే మీరు ఇది ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా వేసుకోవచ్చు అన్న. దీంట్లో మనకు ఏదైనా ఈ మధ్య సింపుల్ ప్లెయిన్ వే ఇవే ఎక్కువ ట్రెండ్.
ఎక్కడ ఎవరైనా వేసుకోవచ్చు మేడం.
అబ్బా ఇది చూడండి combination, wow, just looking like wow అని అన్నా ఇప్పుడన్నా నేను.
మేడం చూడండి మేడం,
ఎంత బాగుంది చూడండి. నాకు ఎంత నవీన్ చూడు ఒకసారి, ఎంత పట్టు, ప్యూర్ పట్టు చూడండి. ఇలాగా ఇలా ముట్టుంటే ఆ టచ్ చేస్తుంటే ఆ ఫీల్ అనేది ఇది కదా అనిపిస్తుంది అనమాట. పట్టు చాలా బాగున్నాయి.
చూడండి madam, only fifteen hundred.
Only fifteen అండి సారీస్ అన్ని కూడా, ఫిఫ్టీ కలర్స్.
ఫిఫ్టీ కలర్స్ వస్తాయి మేడం ఇందులో ఫిఫ్టీ.
సో గైస్ వీటిలో మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. వన్ బై వన్ చూద్దామండి. మీరు ఏ శారీ అయినా తీసుకోవచ్చు, పదహైదు వందలు అన్న.
ఇది ఇంకో డిజైన్ మేడం.
మనకి ఇది మనం ఆన్లైన్ లో పంపిద్దామన్నా, ఎందుకంటే మంచి అవకాశం అన్న ఇదైతే.
పంపించేద్దాం మేడం.
పదహైదు వందల రూపాయలకి ఎవ్వరు ఇవ్వరు.
అవును మేడం, చూడండి మేడం,
అబ్బా క్వాలిటీ అన్న నిజమన్నా, క్వాలిటీ ఫిదా అయిపోవచ్చు అన్న నిజంగానే.
క్వాలిటీ ప్యూర్ క్వాలిటీ మేడం.
డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ హైలైట్ గా అవుతున్నాయి అన్న. ఇది కాదు, మా మిడిల్లో లైట్ కలర్ ఉంది, ఎంత బాగుంది చూడన్న.
ఇదే మేడం, ఇదే మేడం.
ఇది ఇది బా అది కట్టుకుంటా నిజంగానన్నా కట్టుకుంటూ ఉంటుంది అన్న. అది నీకు ఏదైనా ఆపోజిట్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటది.
అవును మేడం,
అండ్ డిజైన్ కూడా డిఫరెంట్ ఉంది ఇది కొద్దిగా.
అవును డిఫరెంట్ మేడం.
ఓ సూపర్ ఉన్నాయన్న సారీస్. చూడండి గైస్, అన్ని అఫిషియల్ అనమాట. అఫిషియల్ టచ్ ఉంటుంది ప్రతి ఒక్కదానికి కూడా. చాలా అఫిషియల్ ఫీలింగ్ ఉంటది, క్లాసీ ఫీలింగ్ అంటాం కదా, అలాంటి ఫీల్ అయితే వస్తుంది అనమాట. సూపర్ సూపర్ కలెక్షన్స్ అయితే వన్ బై వన్ చూద్దాం అన్న. ఇంకా చూపించండి అన్న.
ఓకే చూపిస్తాను మేడం.
సో కొద్దిగా యాక్చువల్లీ ఇది వీడియో షూట్ అనేది టెన్ థర్టీ అవుతుంది ఇప్పుడు షూట్ చేస్తున్నాం. బట్ నాకు ఇంటికి వెళ్ళాలని లేదు, చూద్దాం చూద్దాం ఇంకా శారీస్ అనిపిస్తుంది.
చూడండి మేడం, చూడండి మేడం, కాంట్రాస్ట్
ఓకే,
చూడండి.
wow my god, super ఉన్నాయన్న. సో ఇంత ఇంత ఆఫర్ I think ఎవరు ఎప్పుడు ఇవ్వలేరు అన్న, ఏ అకేషన్ అన్నా కానీ ఏదో ఇవ్వలేరు.
లేదు మేడం, మా ఓన్ మగ్గాలు మేడం ఇవి. అవును మేడం,
సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, మంచి ఆఫర్ అన్నమాట.
ప్యూర్ సీకో మేడం.
మీరు కొన్నా కొనకపోయినా జస్ట్ నేను వీడియోలో చెప్పేదానికోసం జస్ట్ ఒకసారి చూడండి. ఆ టచ్ చూసి, లైక్ ఈ ఫ్యాబ్రిక్ చూసి, డిజైన్స్ చూసాక మీ తర్వాత మీ డెసిషన్ మీదే. ఇంకా
చూడండి మేడం, డిజైన్ చూసుకో, క్వాలిటీ కలర్స్
అబ్బా కాంబినేషన్ చూడండి ఎంత హైలైట్ గా అయితే ఉందో.
ఈ బుట్ట వచ్చింది దీనికి. సో ప్లెయిన్ బుట్ట అన్ని అన్ని వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
బుట్ట కూడా వచ్చింది. అన్ని వెరైటీస్ ఉన్నాయి మేడం, ఆల్ వెరైటీస్.
ఓకే.
కొంగు కూడా బుట్ట వస్తుంది మేడం. ఇంట్లో కలర్ సెట్ ఉంటుంది.
అబ్బా నవీన్ గారు, రోజు ఇలాంటి శారీస్ కట్టుకుని వీడియోస్ చేస్తే ఎలా ఉంటుంది మనము? సూపర్ గా ఉంటది. చూడండి ఎంత ప్రెట్టీగా ఉన్నాయంటే చాలా బాగున్నాయి. అండ్ కట్టుకోవడానికి కూడా చాలా ఈజీ, వెయిట్ లెస్ కాబట్టి మెయింటెనెన్స్ అంతా ఈజీగా వస్తుంది మనకు.
అవును మేడం, ఉంది మేడం.
ఇంకా ఉన్నాయా?
మేడం చూడండి మేడం, ఇవన్నీ మా దగ్గర వెయ్యి చీర ఉంటుంది మేడం.
సో వందల్లో ఉన్నట్లున్నాయి.
థౌసండ్ వెయ్యి చీర, వెయ్యి చీర ఉంటుంది,
వెయ్యి చీర ఎప్పుడు ఇదే స్టాక్ మెయింటైన్ అవుతుంది మన దగ్గర.
ఎప్పుడు ఉంటుంది మేడం స్టాక్.
ఓకే.
చూడండి,
ఓహో.
వైట్ జరీ, గ్రీన్ జరీ, పెద్ద బార్డర్లు అన్నీ ఉంటాయి మేడం. చూడండి మేడం, చూడండి మేడం, ప్యూర్ ఇదో మేడం, ప్యూర్ సీకో. చూడండి ప్యూర్ జరీ ఇదో మేడం, ప్యూర్ వైట్ జరీ.
ఓకే.
మామూలు లోకల్ జరీ అంటే ఇట్లా పీకితే కలర్ పోతుంది. చూడండి మేడం, అది పోదు. ఇదో మేడం, ఇదో పోగే వస్తాను కానీ కలర్ షేడ్ కాదు, అది original zari, pure zari madam.
ఓకే, ఇది different అనమాట. Difference అది క్లారిటీగా చెప్తున్నారు మీరు.
క్లారిటీ చెప్తాను, ప్యూర్ జరీ. మనం మిక్సీలో పీకినాం అనుకో రెడ్ అయిపోతుంది జరీ. ఇది పీకితే ఏం కాదు మేడం, ప్యూర్ జరీ.
ఓకే.
ఇటు వస్తుంది మేడం క్వాలిటీ. ఇంకా చాలా ఉంటాయి మేడం ఇంట్లో. మేడం ఇది బార్డర్ వస్తుంది చూడండి మేడం, చాలా డిజైన్స్, ఒక్క డిజైన్ అనేది లేదు, రెండు చూడండి మేడం,
బార్డర్. ఓకే, అన్ని బ్రైట్ కలర్స్, లైట్ కలర్స్, అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఓకే.
చూసుకోండి చూడండి మేడం, క్వాలిటీ చూడండి, మెయిన్ క్వాలిటీ మేడం. నేను ఫస్ట్ నుంచి ఏం చెప్తున్నా, క్వాలిటీని చూడాలి మేడం, మెయిన్ మన క్వాలిటీనే.
ఓకే,
చూడండి మేడం.
మీకు ఇన్నేళ్ళ అనుభవం ఉంది కాబట్టి ఆ మీరు ఈ ఈ సారీస్ విషయంలో ఏది ఉంటే అదే చెప్తారు.
అవును మేడం,
ఈ డిజైన్ చూడండి, మూడు వేలు నాలుగు వేల రూపాయలు సారీస్ అన్నా ఇది.
ఇది త్రీ త్రీ ఫైవ్ మేడం, ఇది మూడు వేల ఐదు వందలు.
ఓకే
ఇంత colour set madam, colours
okay.
చూడండి madam, red, pink,
Oh my god, వెయ్యి వెరైటీస్ చూడాలన్నా ఇప్పుడు నేను.
చాలా ఉన్నాయి మేడం. చూడండి మేడం,
సో ఇందులో కొంచెం tissue mix, ఉప్పాలో tissue, ఉప్పాడలో టిష్యూలు అంటే కొంచెం గ్రాండింగ్ గా కొంచెం గ్రాండ్ గా రావడానికి.
Uppada tissue madam, Uppada tissue miss, ఉప్పాడలో టిష్యూ, టిష్యూ గ్రాండింగ్ ఉంటుంది మేడం, షైనింగ్ వస్తుంది.
ఇవి కూడా మనకు అంతే వస్తుంది అన్న.
ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం, ఆన్ ఫిఫ్టీన్ హండ్రెడ్.
అబ్బా, ఏ పట్టైనా మనకి ఇప్పుడు మీ దగ్గర ఉన్నవి ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఇంకా ఉన్నాయి మేడం, ఇంకా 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 పట్టు చాలా ఉన్నాయి మేడం. ఇంకా మీకు ఇంకా శాంపుల్ చూపిస్తాను. ఇది ఇది కూడా fifteen hundred madam.
Okay
Kuppadam tissue madam ఇది.
okay.
ఇది ఇట్లా కాదు, ఇట్లా చూపిస్తాను మేడం మీకు.
Kuppadam sari.
Kuppadam tissue digital print, ఇది కూడా fifteen hundred madam.
Okay
Pure Kuppadam madam, zari. నేను చెప్తుంది కదా మేడం, జరీ క్వాలిటీ చూడాలని చూడండి మేడం, ప్యూర్ జరీ చూడండి మేడం, ప్యూర్ జరీ, జరీ ప్యూర్ వస్తుంది.
ఓకే.
ఓకే, మన దగ్గర పట్టు శారీస్ ఎంత నుంచి ఉన్నాయన్న, అంటే ఏ రేంజ్ వరకు ఉన్నాయి?
మన దగ్గర ఇరవై వేల వరకు ఉన్నాయి మేడం.
ఇరవై వేల వరకు.
మేము ఇరవై వేల మీద బయట యాభై వేలు అమ్ముతారు అట్లా.
ప్యూర్ పట్టు అంటే పెళ్లి కూతురు శారీస్ అన్ని కూడా మీరు ఇరవై వేల వరకు మీరు ఇవ్వగలరు.
ప్యూర్ పట్టు మొత్తం అన్నీ ఉన్నాయి మేడం. ఇంకా చాలా ఉన్నాయి మేడం.
సో గైస్, ఇవే కాదనమాట, మనకి ఈ విధంగా బ్రైడల్ కలెక్షన్ కావాలంటే కూడా హెవీ జరీలో కంప్లీట్ గా ప్యూర్ పట్టు కూడా ఉన్నాయి. అండ్ ఇవి కుట్టు బోర్డర్ అన్న, ఇది కుట్టు బోర్డర్ బా కనుక్కున్నా చూడన్నా నేను కూడా.
కుట్టుబాటు మేడం. అవును మేడం.
Super super. So ఇవి ఎంత రేంజ్ నుంచి ఉన్నాయన్న మన దగ్గర?
ఇది నైన్ థౌసండ్ ప్యూర్ వస్తుంది madam.
Pure nine thousand rupees.
Pure nine thousand వస్తుంది.
అంటే మనం ఇరవై వేల రూపాయల వరకు కూడా మనము ఉన్నాయి మన దగ్గర.
చేసుకోవచ్చు, షాపుల్లో అమ్ముతారు మేడం.
ఓకే
మన మగ్గాల మీద నైన్ థౌసండ్ వస్తుంది మేడం.
ఓకే
డిజైన్ మేడం చూపిస్తాను
ఓకే. బా ఎంత గ్రాండ్ ఉందన్న పళ్ళు, చాలా మంచి కాంబినేషన్.
ఉంటుంది. అవును మేడం,
సో గైస్, ఇప్పుడు మేము ఈ వీడియోలో చూపిస్తుంది జస్ట్ శాంపుల్ మటుకే. అండ్ మీకు చాలా కలెక్షన్ అయితే ఉంది, మీరు ఓపికగా చూడాలంతే.
చాలా ఉన్నాయి మేడం.
ఇంకా ఒక మంచి టైం చూసుకొని అండ్ ఒక టైం కేటాయించుకొని రండి.
అంతే అంతే మేడం,
సో మీకు ఫ్యాన్సీ శారీస్ నుంచి పట్టు saris and daily wear saris అన్ని కూడా దొరుకుతాయి కదన్నా మన దగ్గర. ఇంకా ఈ శారీస్ అయితే హైలైట్ అన్న,
అన్నీ దొరుకుతాయి మేడం. రెండు వందల యాభై నుంచి ఇరవై వేల వరకు దొరుకుతాయి మేడం మా దగ్గర.
రెండు వందల యాభై రూపాయల నుంచి ఇరవై వేల వరకు.
మా దగ్గర దొరికేది.
బా
మీరు బయట తీసుకున్నంత డబల్ వేసుకోవాలా.
డబుల్ వేసుకోవాల్సి ఉంది.
నాకు ఇరవై అంటే బయట నలభై వేలు కొనాలా.
నాకైతే ఈ సారీ చాలా హైలైట్ గా అయితే ఉన్నాయి. అండ్ ఇంకా పట్టు శారీస్ ఇంకా పెళ్లిళ్ళ సీజన్ కూడా వస్తుంది కాబట్టి మీకు మగ్గం ధరలకే కావాలన్నట్లయితే ఒకసారి అప్రోచ్ అవ్వండి అన్నని. అలాగే ఈ శారీస్ అయితే మిస్ చేయొద్దు. ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే నాకు తెలిసి బెస్ట్ బడ్జెట్. అంటే మీరు ఇంకా మంచిగా వీటిలో మీకు నచ్చినవి గ్రాండ్ ఉన్నవి వచ్చి సెలెక్ట్ చేసుకోండి. సో గైస్ ఫైనల్లీ పట్టు శారీస్ కావచ్చు, ఫ్యాన్సీ శారీస్ అన్ని కూడా మీకు జస్ట్ అలా చూపించాము అంతే.
ఉంది బాగా తెలుసు పొద్దున్న చూసి
ఇంకా ఫస్ట్ టైం వీళ్ళ దగ్గర చేసాం మనం వీడియో అయితే. అండ్ ప్రతి కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఈవెన్ మనకు ఈ శారీస్ చూడండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే ఏం వస్తుంది అని, ఇంత ప్యూర్ ఉన్నాయి, ఇంత క్వాలిటీగా మంచిగా అయితే ఇస్తున్నారు. మంచి ఆఫర్ యాక్చువల్ గా ఓనర్ కాదు మనకు ఆఫర్ అన్నమాట ఇది. త్రీ థౌసండ్ రూపీస్ అమ్మే శారీస్ ని పది వందలకి ఇస్తున్నారు అంటే ఎవరు మిస్ చేసుకోవద్దు. చక్కగా మీకు నచ్చిన శారీస్ ని వచ్చి చూసి తీసుకెళ్ళండి. ఈ విధంగా డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. వీడియోలో కూడా చాలా వరకు చూపించాము. ఇవే కాదు వెయ్యి డిజైన్స్ అయితే ఉన్నాయంట. మీరు షాప్కి వచ్చి విజిట్ అవ్వండి. అండ్ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి ఎవరు మిస్ చేసుకోవచ్చు, మంచి అవకాశం అని చెప్పొచ్చు. సో మీకు హోల్సేల్ ప్రైస్ లో ఏదైతే ఇస్తున్నారో అది ఎవ్రీ శారీ రిటైల్ అమ్మకంలో ఇస్తున్నారు అనమాట. అంటే సింగిల్ శారీ తీసుకున్నా కూడా మీకు హోల్సేల్ ధర వర్తిస్తుంది. ఇది సింపుల్ గా చెప్పొచ్చు అన్నట్లు. ఇంకా అండ్ అడ్రస్ డీటెయిల్స్ కావచ్చు, అలాగే వీళ్ళ నెంబర్ కావచ్చు, అండ్ మీకు మొత్తం క్లారిటీగా చెప్పాను. లాస్ట్ టైం కుర్తీస్ వీడియోని ఏ విధంగా అయితే చూసారో శారీస్ వీడియో కూడా ఇలానే చూస్తూ అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ అయ్యేంత వరకు, ఎందుకంటే మంచి ఆఫర్. ఈ ఆఫర్ లైక్ మీరు ఎవరైనా మిస్ అయ్యారు అని ఫీలింగ్ రాకోకుండా మీరు వాళ్ళందరికీ చేరే విధంగా షేర్ చేయండి, అంతే కదన్నా.
అంతే మేడం.
సో thanks అన్న, మంచి time మా కోసం కేటాయించి ఆ, ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఇంత ఆఫర్ ప్రైస్ లో మాకు చూపించినందుకు.
Okay thanks madam.
సో మంచి అవకాశము, ఎవరు మిస్ చేసుకోవద్దు, వచ్చి విజిట్ అవ్వండి.
Okay madam,
మీరు కొన్నా కొనకపోయినా అన్నను ఒకసారి కలవండి. మీ ఫ్యూచర్ లో మీకు ఎలాంటి రేంజ్ లో కావాలి, లైక్ ఎలాంటి కలెక్షన్ కావాలి అంటే మీకు వెంటనే మీకు చెప్తారనమాట.
collection
సో ఈ విధంగా ఉంటుంది మన శ్రీలక్ష్మి హోల్సేల్ శారీస్ లో. అండ్ అడ్రస్ అన్ని క్లియర్ గా చెప్పామన్న, అండ్ మీ నెంబర్ కూడా ఇచ్చాను. ఆన్లైన్ చెప్తే కూడా ఆన్లైన్ కూడా ఇవ్వండి.
సరే ఇస్తాను.
సో మంచి కలెక్షన్ ఉంది కాబట్టి. అండ్ thanks for watching అండి. అండ్ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. నమస్తే. నమస్తే అన్న.
నమస్తే.